తమ సమస్యలు పరిష్కరించాలంటూ karimnagar ప్రభుత్వ పెన్షన్దారులు ఆందోళన బాట పట్టారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. పెన్షనర్లు ఎదుర్కొంటున్న న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న 4 డిఏలు ప్రకటించాలని, కార్పొరేట్ ఆసుపత్రుల్లో పరిమితి లేని నగదు రహిత వైద్యాన్ని అందించాలన్నారు. జిల్లాకు 2 వెల్నెస్ సెంటర్లను ఏర్పాటు చేసి కొత్త పీఆర్సీని అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా జిల్లా కేంద్రాలతో పాటు రాజధానిలో పెన్షనర్ల భవనాలకు ప్రభుత్వ భూమిని కేటాయించాలని కోరారు.
ప్రభుత్వాలు మా సమస్యలను పట్టించుకోకుండా మాకు వచ్చేటువంటి పెన్షన్ను కూడా ప్రతి నెల మొదటి తారీఖున ఇవ్వాల్సినటువంటి పెన్షన్ను ప్రతి నెల 15 తారీఖు వరకు తీసుకుపోయి ఇవ్వడం వల్ల మేము మానసికంగా చాలా ఇబ్బంది పడ్డాం. లాస్ట్కు చివరికి ఈ కొత్త గవర్నమెంట్ రావడంతో ఈ కొత్త గవర్నమెంట్ దృష్టికి కూడా మా రాష్ట్ర బాధ్యులు పెన్షనర్స్ జేఏసీ, ఈ జేఏసీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి 33 సంఘాలు కలిసి రాష్ట్ర పెన్షన్ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పెన్షన్ జేఏసీ పిలుపు మేరకే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే karimnagarలో ఈ నిరసన మేము చేపట్టాం కలెక్టరేట్ ముందు. ముఖ్యంగా మాకు రావాల్సినటువంటి దాదాపు 3 సంవత్సరాల నుంచి 4 డిఏలు రావాలి. ఆ 4 డిఏలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
398 స్పెషల్ టీచర్గా 87 నుంచి 90 వరకు పనిచేశాం. ఒకటే ఆర్డరు, ఒకటే జీవో, దాని మీద అపాయింట్మెంట్ చేసి తర్వాత రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు పోయినటువంటి వాళ్ళకేమో వాళ్ళు అపాయింట్మెంట్ అయిన డేట్ నుంచి వాళ్ళకు అన్ని పెన్షన్ నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చి పెన్షన్ పెన్షన్ ఇచ్చారు. అదే తెలంగాణ మిగిలిపోయినటువంటి ఈ జిల్లాల వాళ్లకు అడిగితే గత ప్రభుత్వం కూడా ఇస్తాం ఇస్తామని దాటవేసింది, కానీ ఇవ్వలేదు. దానివల్ల ఒక్కొక్కరికి కొన్ని సంవత్సరాల సర్వీసు నష్టం జరిగింది.